Excuse me.
ఏ ఎవర్రా? ఓ లేడీస్, చెప్పండి.
కొంచెం అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఏదైతే ఇవ్వండి. అరే ఇంగ్లీష్లో ఉంది, తెలియదంటే అమ్మాయి మంగళ పరుగు పోద్ది. సరే ఏదో ఒకటి చెప్పేద్దాంలే. ఓ, ఈ అడ్రసా? ఈ అడ్రస్ చాలా సింపుల్, ఎవరిని అడిగినా చెప్తారు. స్ట్రైట్ గా వెళ్ళేసి లెఫ్ట్ తీసుకోండి, తర్వాత రైట్ తీసుకుని అక్కడ అడగండి, ఎవరో ఒకరు చెప్తారు.
Thanks అండి.
అమ్మయ్య బతికిను.
ఎక్స్క్యూజ్ మీ, ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఏది ఇవ్వండి. అంకుల్, ఇది మీ ఇంటి అడ్రస్సే.
పరువు పోయిందిరా, పరిగిరా. మై ఆకలాస్తుంది, ఫుడ్ వేసి మని చెప్పి ఎంతసేపు అవుతుంది?
అయ్యో, వంట ఇంకా రెడీ కాలేదండి.
నువ్వు వంట రూమ్లోకి వచ్చి గంట అయ్యింది, ఏం చేస్తున్నావు ఎంతసేపు?
అయ్యో, కుక్కర్లో అన్నం పెట్టానండి, 3 విజిల్లు వస్తే అయిపోయినట్టే.
3 విజిల్ అయిపోయింది, ఫుడ్ రెడీ అయిపోయి ఉంటుంది, పోయి ఫుడ్ వేసుకొని చెయ్యి.
అత్త, నాకు ఒక 1000 రూపాయలు డబ్బులు కావాలి.
1000 రూపాయలా? ఎందుకు?
ఈరోజు 10th results వచ్చాయి అత్త, మా స్కూల్ ఫస్ట్ వచ్చాను నేను.
స్కూల్ ఫస్ట్ వచ్చావా?
అందుకని మా ఫ్రెండ్స్కి పార్టీ కావాలని 1000 రూపాయలు డబ్బులు కావాలత్త.
సరే ఒక నిమిషం ఉండు, మీ మామయ్య దగ్గర తీసుకొస్తా. ఏమండి, అర్జెంటుగా ఒక 1000 రూపాయలు డబ్బులు ఇవ్వండి.
ఏంటి 1000 రూపాయలా? ఎందుకే?
ఉండండి, మళ్ళీ చెప్తాను, ముందు డబ్బులు ఇవ్వండి.
అరే అలా తీసుకుంటే నేను
ఇదిగో పాప, నువ్వు అడిగిన 1000 రూపాయలు.
Thanks అత్త.
అదేంటి అన్ని డబ్బులు ఇచ్చావు తనకి?
ఈరోజు 10th results వచ్చాయంటండి, స్కూల్ ఫస్ట్ వచ్చిందంట మన పాప, అందుకే ఇచ్చాను.
ఇది మన పాప స్కూల్ ఫస్ట్.
ఏదో తేడాగా ఉందేంటి?
అవును, మన పాప 7th class అనుకుంటానే. ఓయ్, ఒక్కదానే తాగపోతే నాకు కూడా తెచ్చియచ్చు కదా టీ.
ఆ, ఒక నిమిషం తెస్తున్నా.
ఓయ్, ఇప్పుడు మీ ఇంటికాడ ఎవరైనా ఖాళీగా ఉంటారా?
ఆ మా తమ్ముడు ఉంటాడండి.
మరి వాడు వచ్చి తెస్తాడా టీ గ్లాసు?
తాగి ఆడ పడేయండి, నేనే తీసుకుంటా. కానీ
అదేదో ముందే చెప్పచ్చు కదా. సరేలే.
ఏమండి, మీకు ఒక విషయం చెప్పాలండి.
ఏం విషయమే?
అది ఏంటంటే,
ఏంటే ఏదో విషయం చెప్తానని పోయి కిటికీలు వేస్తున్నావు?
అబ్బా ఉండండి, దగ్గరకు వచ్చి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే విషయం మీరు వింటే ఖచ్చితంగా తిడతారు. మీరు తిట్టేది కానీ పక్కింటి వాళ్ళు వింటే నన్ను చూసి నవ్వుకుంటారు. అందుకే కిటికీలేసా వినకూడదని.
అవునా? ఇంతకీ ఏంటి ఆ విషయం?
అది అది మీ అకౌంట్ నుంచి 10,000 వాడుకున్నానండి.
ఏహా, త్వరగా చెప్పు. 10,000 ఎందుకు?
షాపింగ్ వాడుకున్నానండి.
ఓ అంతేనా? ఆ మాత్రం దానికి ఎందుకే అంత భయపడతావు?
అంటే మీకు నిజంగా నా మీద కోపం రాలేదా?
ఏమి రాలేదు, పోయి కిటికీలు దీపు.
అమ్మయ్యా, టెన్షన్ పడిపోయా ఎక్కడ తిడతారని.
కిటికీలు తీసావా?
తీసానండి. నిజంగా నా మీద మీకు కోపం రాలేదు కదా?
ఓసే పనికి మాలి మొహందానం, పిచ్చి మొహందానా, మెంటల్ మొహందానా, 5,000 రూపాయలు వాడేసింది కాక తిట్టకూడదు అంటావా నన్ను?
ఏమండి ఏమండి, గట్టిగా అరవబాకండి, చిన్నగా చుట్టుపక్కల వాళ్ళు వింటారు.
అయినా ఇంకా షాపింగ్ పిచ్చండి నీకు. ఇంకోసారి కానీ షాపింగ్ అయిపోయింది అన్నావు అనుకో, తాట తీస్తా. నోరు మూసుకుని ఇంట్లో పడి.
తిట్టమని చెప్పి ఎన్ని తిట్లు తిట్టాడు ఏంది ఈయన?
ఆంటీ, నేను అంగడికి వెళ్ళి పాలు తెచ్చుకున్నాను.
అవునా, సరే, నాకెందుకు చెప్తున్నావు?
ఏం లేదు, నీకు కావాలనేమో అడుగుతున్నాను.
నాకు కావాలి.
అయితే వెళ్ళి అంగడికి వెళ్ళి తెచ్చుకోపా.
ఈ ఊరికి నేనే పెద్ద. ఊర్లో అందరూ నా మాట వింటారు. ప్రతి ఒక్కరు నన్ను గౌరవిస్తారు. పిల్లోడు కాడి నుంచి పెద్దోడు దాకా ప్రతి ఒక్కరు నాకు మర్యాద ఇస్తారు.
అవునా?
ఏరా పిల్లలు, ఎక్కడికి వెళ్తున్నారు?